హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన వీడియో ఏంటి అంటే sora pittu ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మాకైతే ఇలా సొర పిల్లలు అనేవి దొరికినాయి. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి కాకినాడ నుంచి ఒక ఆవిడ వస్తుంది. ఆవిడైతే ఇలా అమ్ముతుందనమాట. సో ఆవిడే రెసిపీ కూడా ఎలా చేసుకోవాలి అన్నది కూడా ఆవిడే చెప్పిందండి. ఫస్ట్ కొన్ని వాటర్ వేసుకుని ఆ వాటర్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ఫిషెస్ని ఎలా ఉన్నాయో అలాగా నీట్గా ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫిష్ పలంగా దాంట్లో వేసేయమందండి. వేసేసిన తర్వాత మంచిగా బాయిల్ చేయమంది. ఇలా ఫిషెస్ అన్నిటిని వాటర్లో మునిగేంత వరకు వేసుకుని మంచిగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా తోలు అనేది పైకి వచ్చేసినట్టు కనిపిస్తుంది అనమాట. ఇలా అయితే అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని సైడ్కి తీసేసుకుని పైన ఉన్న పొట్టుని ఆవిడే ఒలిచి ఇస్తానంది, అలా చూపిస్తానంది. చూడండి, ఆవిడే చేస్తున్నారు. పైన లేయర్ మొత్తం నీట్గా వాటర్తో తీసేస్తుందండి. పులుసు అలా వస్తుందంట, అలా మొత్తం నీట్గా తీసేస్తుంది ఆవిడే. ఈవిడ కాకినాడ నుంచి వస్తుందండి. కాకినాడ నుంచి వచ్చి రొయ్యలు, పీతలు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఇవన్నీ మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొస్తుంది అనమాట. ఎవ్రీ ట్యూస్డే అనుకుంటా, టూ డేస్కి ఒకసారి వస్తుంది. వచ్చినప్పుడు మా చిన్నమ్మ వాళ్ళు ఈవిడ దగ్గరే తీసుకుంటారు. ఈవిడ ఈసారి ఇలా సొరపిల్లల్ని తీసుకొచ్చింది. మాకు చేసుకోవడం రాదు అంటే కనుక సరే నేను చెప్తానమ్మా ఎలా చేసుకోవాలో అలా చేసుకోండి అని చెప్పి ఆవిడే ఎలా చేయాలో చెప్పిందండి. ఫస్ట్ బాయిల్ చేసుకుని ఇలా ఫిషెస్ని తీసుకురమ్మని చెప్పింది. నేను చేస్తానని చెప్పి ఆవిడ ఇలా చేసేస్తున్నారండి. కర్రీ కూడా ఎలా చేయాలి అనేది ఆవిడే చెప్పిందండి. వాళ్ళకి ఫా బాగా అలవాటు ఉంటుంది కాబట్టి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. మనకైతే కనుక చాలా టైం పడుతుంది. అలా పైన చర్మం మొత్తం నీట్గా తీసేసిన తర్వాత లోపల ఉన్న ఫ్లెష్ మొత్తాన్ని అలా సైడ్కి వేస్తున్నారండి ఆవిడ. ఆవిడ చాలా ఫాస్ట్గా చేసిందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లెష్ మొత్తాన్ని తీసేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. మొత్తం ఫిషెస్ అన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఫ్లెష్ అనేది ఇలా వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకుని సైడ్కి పెట్టుకున్న తర్వాత ఆ sora pittu ఉంది కదండి, దాంట్లో కొంచెం ఉప్పు, కారం, కొంచెం లైట్గా పసుపు వేసుకుని ఈ రెండిటిని కొంచెం ఈ పిట్టును మొత్తాన్ని ఇలాగా ఉప్పు కారం మంచిగా పట్టేటట్టు ముక్కలు మొత్తానికి కలిపేసుకుని ఒక పక్కకు పెట్టుకోవాలండి.
ఇంకా చిన్న చిన్న ముక్కల కింద స్మాష్ చేసేసుకుని ఇలా పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఫస్ట్ తాలింపు వేసుకోవాలండి. కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఆయిల్, నెక్స్ట్ ఎండుమిరపకాయలు, కొంచెం తాలింపుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర పౌడర్, గరం మసాలా, ఇవి రెండు యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవడమేనండి. ఆనియన్స్ అనేవి మెత్తగా అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే సాల్ట్ అండ్ కారం వేసుకుని కలిపి పెట్టుకున్న sora pittu ఉంది కదండి, వాటిని దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకుని మొత్తం అంతా కలపాలండి. ఆనియన్స్ అవి మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకుని ఇంకా లిడ్ క్లోజ్ చేసేసుకోవడమేనండి. దీంట్లోకి వాటర్ కానీ ఇంకేమీ అవసరం లేదు, జస్ట్ ఫ్రై టైప్లోనే ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉంచుకుని నెక్స్ట్ ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుందండి కర్రీ అనేది. మంచిగా ఫ్రై అయిపోవాలి మొత్తం. మనకి sora pittu curry అనేది ఎక్కువ టైం కూడా పట్టదండి, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ మొత్తం రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోతే చాలండి, మన sora pittu curry అనేది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.